రైతులందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు మిర్చి అప్డేట్ అయితే వస్తుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. మనం చూసుకున్నట్టయితే ఈ ఎల్లో వచ్చేసరికి నిన్న నలభై ఏడు వేలు పడ్డది. ఈరోజు వచ్చేసరికి నలభై ఏడు వేల ఎనిమిది వందలు అయితే వేయటం జరిగింది. నలభై ఏడు వేల ఎనిమిది వందలు. ఇంకా దీనికన్నా బెస్ట్ క్వాలిటీలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము. ప్రస్తుతానికైతే నలభై ఏడు వేల ఎనిమిది వందలు అయితే రేటు వేయడం జరిగింది. మనం చూసినట్టయితే మార్కెట్ అయితే మంచి ఊపు మీద ఉంది. ఎవరన్నా రైతులు అమ్ముకోవాలనుకుంటే అమ్ముకునే రైతులు ఈ టైంలోనే అమ్ముకోండి. మనం చూసినట్టయితే కొనుగోళ్ళు అయితే భారీగానే జరుగుతున్నాయి. బయటకైతే ఎక్స్పోర్ట్ అయితే లేదు, లోకల్ లోకలే కొనుగోలు అయితే జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే ఇది దాచేపల్లి నడికూడి మిర్చి యార్డ్ అండి. మనం చూసుకున్నట్టయితే ఇంకా మిగతా వెరైటీల గురించి ఒక్కొక్క వీడియో అయితే పెట్టడం అయితే జరిగిద్ది.